పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కేసీఆర్ పై అక్కసుతో అబద్ధపు ప్రచారంతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారు అని, ఈ నెల 17 నుండి 22 తేదీ వరకు కాళేశ్వరం ప్రాజెక్టు అభివృద్ధి పేరిట మహా పాదయాత్ర చేపట్టబోతున్నాం అని అన్నారు. పాదయాత్రలో మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల బీఆర్ఎస్ నాయకులు పాల్గొంటారు అని అన్నారు. గోదావరిఖనిలోని గోదారి బ్రిడ్జి నుండి మొదలయ్యే పాదయాత్ర ఎర్వెల్లి ఫామ్ హౌస్ వరకు 180 కిలో.
ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు భారతదేశంలోనే ఎక్కడ నిర్మితం కానటువంటి విధంగా సముద్రంలో కలిసేటువంటి నీళ్లను ఒడిసిపట్టి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సాగునీరు, ప్రజలకు త్రాగునీరు, పరిశ్రమలకు నీళ్లను అందించేటువంటి తెలంగాణ జీవధార కాళేశ్వరం ప్రాజెక్టు. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమైన తర్వాత 4 ఏళ్ల పాటు 4 యాసంగిలలో పూర్తిగా చివరి ఆయకట్టు వరకు కూడా జీవధారను అందించినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఇవాళ ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి నీళ్లను అన్నింటినీ కూడా సముద్రంలో వదిలేసినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇలా గోదావరి ఎండిపోయింది. గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఎడారి లాగా ఇలా ఇసుక మేటలతోని గోదావరి అంతా కూడా తాగడానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితి ఇలా వచ్చింది. మురికి నీళ్లు అసలు పట్టణాలలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి నీళ్లను తోని ఫిల్టరైజేషన్ చేసి ఇలా ప్రజలకు తాగునీరు అందిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా గోసపడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో ఎన్నికల సమయంలో అబద్ధమాడి ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం 100 అబద్ధాలు ఆడుతుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కేసీఆర్ గారి పైన అక్కస్తోని కాళేశ్వరం కూలిపోయిందని నమ్మించేందుకు నమ్మబలికేటువంటి విధంగా ఇలా ఈ ప్రాంతాన్ని ఎండబెడతా ఉన్నది. ఈ పరిస్థితులలో ఈ ప్రాంత ప్రజల గోస కాళేశ్వరం ప్రాజెక్టు విశిష్టతను తెలియజెప్పేటువంటి ఒక గొప్ప కార్యాచరణ ఉద్యమాల పురిటిగడ్డ నుండి ఇలా మనం బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకత్వం అంతా కూడా మహాపాదయాత్ర ద్వారా గోదావరి నుండి ఎర్రబెల్లి కేసీఆర్ గారి దగ్గరి దాకా 180 కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభం చేయడం జరుగుతూ ఉన్నది. 17వ తారీఖు నాడు ఈ యొక్క పాదయాత్ర ప్రారంభం అయి 22వ తారీఖు వరకు ఈ యొక్క పాదయాత్ర ఉంటుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఏదో ఒక చిన్న ఆనకట్ట కాదది. 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 200 కిలోమీటర్ల సొరంగాలు, 1530 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్సు, 98 కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్, 141 TMC storage capacity ఉన్నటువంటి 530 మీటర్ల ఎత్తుకు నీళ్లు ఎత్తిపోయడం, 240 టీఎంసీల ఉపయోగంతో ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పగా నిర్మాణమైన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించేటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుడితే కేసీఆర్ గారి మీద అక్కస్తోని ఈ ప్రాంతాన్ని ఎండబెడుతుంది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఈ దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఈ యొక్క మహాపాదయాత్ర కొనసాగుతుంది. ఉద్యమకారులు పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ పెద్దపల్లి, మంతిని, రామగుండం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పాదయాత్రలో భాగస్వాములై ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి నయవంచనను, మోసాన్ని ప్రజలకు వివరించుకుంటూ ఈ యొక్క పాదయాత్రలో పాల్గొనాలని ఈ యొక్క పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, 17వ తారీఖు ఉదయం గోదావరి బ్రిడ్జి దగ్గర నుండి ఈ యొక్క పాదయాత్ర ప్రారంభమవుతుంది. అందరూ కూడా ఈ ప్రారంభం నుండి ముగింపు వరకు అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులకు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు, ఉద్యమకారులకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
గత స్వాతంత్రం వచ్చినప్పటి దగ్గర నుంచి కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద నది గోదావరి.
అవును, ఆ విషయం కూడా
తలాబున పారుతుంది గోదావరి, మన చేను మన చిలక ఎడారి అని పాటలు పాడుకున్నాం. ఇచ్చంపెల్లితోటి ముచ్చట్లు వాడింది, ఎల్లంపెల్లి నాకు చెల్లెలన్నది, పెనుగంగమ్మతో పెనవేసుకున్నది, దుమ్మగూడెం కాడ అమ్మాయి నిలిచింది, అమ్మాయి బిడ్డల్ని ఆదుకోలేక గోదారమ్మ వరదలైపోతున్నని వలవల ఏడ్చింది గోదారమ్మ అనే పాటలు పాడుకుంటూ అప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ ఉన్నటువంటి కోరుకంటి చంద్రన్న గారి నాయకత్వంలో ఉద్యమాలు చేయడం జరిగింది. అదేవిధంగా 45 రోజులు జైళ్ళలో కూడా పోవడం జరిగింది. వారి దయ వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత నీళ్ళన్నీ కూడా కాలేశ్వరం ప్రాజెక్టు కట్టించి డ్యాములు ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు వేయడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా గోదావరి పరివాహక ప్రాంతం మొత్తం కూడా నిండు కుండలాగా ఉండేది. దాని ద్వారా మిషన్ కాకతీయ ద్వారా చెరువులన్నీ, తాంబాలా లాంటి చెరువులన్నిటి కూడా వాటిని కూడా మిషన్ కాకతీయ ద్వారా డెవలప్ చేసి ఇక్కడ ఉన్నటువంటి గోదావరి నీళ్ళన్నింటినీ కూడా తీసుకుపోయి చెరువులల్లా నింపడం జరిగింది. తద్వారా భూగర్భ జలాలు పెరిగినాయి, బోర్లేసుడు బంద్ చేసిండ్రు. తర్వాత నీళ్ళన్నీ కూడా రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పంటలన్నీ కూడా పండించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక వీరే కాకుండా మత్స్య పరిశ్రమ కూడా మంచిగా ఉండాలని గంగపుత్రులు కావచ్చు, ముదిరాజు బిడ్డల కోసం వారికి ప్రోత్సాహకాలు ఇచ్చి అందులో గోదావరిలో చేప పిల్లలను కూడా పోసి వారికి మోపెడ్లు కానీ, అదేవిధంగా వారికి ఏ బండ్లు అంటే ఆ బండ్లు కూడా ఇచ్చి మత్స్య పరిశ్రమ కూడా సహకారం చేయడం జరిగింది. అబద్ధపు హామీలతోటి మోసపూరితటువంటి ఎన్నో వాగ్దానాలు చేసి గద్దెనెక్కినటువంటి ఈ ప్రభుత్వం కేసీఆర్ గారి ఆనవాళ్ళే లేకుండా చేయాలని ఒక కక్షపూరిత నిర్ణయాలతోటి గోదావరి మొత్తం కావాలనే అవకాశం ఉన్నా కూడా ఎండబెట్టింది. కనీసం రైతులు ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అన్నమో రామచంద్రాన్ని గోసపడతా ఉన్నారు. మా కేసీఆర్ బాబు ఉంటే మేము మంచిగా ఉన్నాం, ఏదో కొంతమంది పొరపాటు చేయడం జరిగింది, మొత్తానికైతే మాకు రైతులు మా తినే అన్నంలో మేము మన్ను పోసుకున్నట్టయింది, ఖచ్చితంగా మాకు మళ్ళీ మా కేసీఆర్ బాబు ఉంటేనే బాగుండని చెప్పి ప్రతి రైతులు మొత్తం గోసపడతా ఉన్నారు. మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు ఇచ్చిర్రు, ఆ నీళ్లు తాగుతున్నట్టు ఆడబిడ్డలు పంపులు రాక ఇబ్బంది పడతా ఉన్నారు. అంతెందుకు, ఇటు గంగపుత్రులు రోడ్డే వాళ్ళ రోడ్డు మీద వాళ్ళ జీవితాలు కూడా రోడ్డు మీద పడ్డారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా ఏ ఇల్లు చూసినా కూడా ఈ రోజు ఆవేదన చెందుతా ఉన్నారు.